నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి మోందా తుఫాను. ఈ మోందా తుఫాను మన రాష్ట్రానికి ఒక గుణపాఠంగా మనం భావించాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా అధికారంలో ఉండొచ్చు. ఒక ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, ఒక ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉంటుంది. ఏ పార్టీలు కూడా ప్రభుత్వంలో ఎప్పుడు శాశ్వతం కాదు. కానీ ఏ పార్టీలైనా అధికారంలో ఉన్నప్పుడు ఆలోచన చేయవలసింది, ఏర్పాట్లు చేయవలసింది ప్రజల యొక్క ప్ర ఆస్తి ప్రాణ రక్షణ కోసము ముందు చూపుతూ ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సుదీర్ఘమైనటువంటి సముద్ర తీరం ఉండటం వల్ల ఋతువులను బట్టి, కాలాలను బట్టి, పరిస్థితులను బట్టి, వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల వల్ల తుఫాన్లు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇటువంటి తుఫానులు ఒక్కొక్కసారి తక్కువ స్థాయిలో వస్తూ ఉంటాయి, ఒకసారి ఎక్కువ స్థాయిలో వస్తూ ఉంటాయి. భారీ ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కలిగించేటువంటి స్థాయిలో కూడా తుఫాన్లు వస్తాయి. అటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఎంత స్థాయిలో తుఫాన్లు వచ్చినా ప్రజలకు రక్షణ ఇచ్చేటువంటి ఏర్పాట్లు చేయవలసిన అవసరం ప్రభుత్వాల మీద ఉంది. ఈ మోందా తుఫాను మనకు అదొక గుణపాఠంగా నేర్చుకోవాలి. ఎందుకంటే మోందా తుఫాన్ను ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని మనం అప్రిషియేట్ చేయాలి. ఇక్కడ భారీ ఎత్తులో ప్రాణ నష్టం జరగకుండా ఏర్పాట్లు చేశారు కాబట్టి ప్రభుత్వాన్ని మనం అభినందిద్దాం. అదే సమయంలో అధికారులు ఏ స్థాయిలో ప్రచారం చేశారంటే నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్ల వేగంతో కూడినటువంటి గాలులు వస్తాయన్నారు. కానీ అదృష్టవశాత్తు, ప్రజల యొక్క అదృష్టవశాత్తు ఆ స్థాయిలో రాలేదు, తక్కువ స్థాయిలోనే వచ్చింది. కాకినాడలో పదవ నెంబరు ప్రమాద హెచ్చరికను కూడా ప్రకటించారు. అంటే పదవ నెంబర్ అంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి తుఫాన్ అని ప్రజలకు తెలియజెప్పటం. అంచేత ఆ స్థాయిలో రాలేదు, ప్రజలు సంతోషించారు. రాకపోవడం రాకపోవటం ఆనందమే, అభినందనీయమే. అందువల్ల ఇప్పుడు తుఫాను వల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటి? రోడ్ల వ్యవస్థను, రవాణా వ్యవస్థను పటిష్టంగా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే రెండు మూడు రోజులు కంటిన్యూగా వర్షం కురిస్తే రోడ్లన్నీ కంకర తేలిపోయి గుంటలు పడిపోయి ఉంటున్నాయి. ఎందుకంటే మరీ సముద్ర తీరంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాలు కోతకు గురవుతున్నాయి. అలా కోత గురయ్యి ముంపులు ఏర్పడినప్పుడు ప్రజలను సురక్షితమైనటువంటి ప్రాంతాలకు వేగంగా తరలించడానికి ఆటంకంగా నిలుస్తాయి. అంచేత ఎంత వర్షం కురిసినా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా రోడ్లు పాడవనటువంటి స్థితిలో కనుక ఏర్పాటు చేస్తే ప్రజలను సురక్షితంగా తరలించవచ్చు. అందువల్ల ఆ విధంగా ఉన్నట్లయితే ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. ఈ మోందా తుఫాను వల్ల అపారంగా నష్టపోయింది వరి పంట. వరి పంట ఇప్పుడే కంకులు వస్తున్నాయి కాబట్టి కంకులు ఈనుతున్నాయి. ఈ సందర్భంగా ఇప్పుడున్నటువంటి గాలితో కూడినటువంటి వర్షాలు రావటం వల్ల ఆ వరి నిలబడి ఉండేటువంటి వరి వరి పడిపోయింది. దానివల్ల వరి పంటకు అపార నష్టం జరుగుతుంది. అలాగే కమర్షియల్ క్రాప్స్ అంటే వాణిజ్య పంటలు కూడా నష్టపోయినాయి. మరీ ముఖ్యంగా అరటి తోటలు పడిపోయినాయి. అరటి తోటలు చాలా డెలికేట్గా ఉంటాయి. అరటి చెట్లు ఇప్పుడు డెలికేట్గా ఉంటాయి.
అందువల్ల గాలి ఎక్కువగా వీచినప్పుడు అరటి తోటలన్నీ పడిపోతాయి. గెలలు ఉన్నా పడిపోతాయి, గెలలు వేయకపోయినా పడిపోతాయి. అంచేత అరటి తోటలను పెంచినటువంటి రైతులందరికీ అపారమైనటువంటి నష్టం కలిగింది. తర్వాత కొబ్బరి తోటలు, కొబ్బరి చెట్లు ఎక్కువ గాలి వీచినప్పుడు తో కొబ్బరి చెట్లు పడిపోతాయి. మళ్ళీ ఆ స్థానంలో కొబ్బరి మొక్కలు నాటి మళ్ళీ కాపుకు రావాలంటే కనీసం ఐదు సంవత్సరాలు పడుతుంది. అంటే ఇటు కొబ్బరి రైతులు, అరటి రైతులు, వరి రైతులు, పత్తి రైతులు, ఇటువంటి రైతులందరూ నష్టపోయారు. కానీ ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి అదృష్టం, ప్రజల యొక్క అదృష్టం. ప్రభుత్వం ఏర్పాట్లు ఆ విధంగా చేసింది. ఈ వ్యా ఈ ఏర్పాట్లు చేయడానికి ఏ వ్యవస్థ అవసరమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి సచివాలయ వ్యవస్థను విమర్శించారు కదా అప్పుడు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము, పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి సచివాలయ వ్యవస్థను ఇప్పుడు ముప్పై ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు, నారా లోకేష్ గారు విమర్శించారు. కానీ ఆ సచివాలయ వ్యవస్థే ఈ ఈ రోజున ఈ mondha thupaan వల్ల ప్రజలు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి బాగా పనిచేసినటువంటి వ్యవస్థ సచివాలయ వ్యవస్థ అని చెప్పుకుంటున్నారు. అంచేత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ప్రజలకు గుర్తుకొచ్చారు. ఎందుకంటే సచివాలయ వ్యవస్థ గ్రామాల్లోనే ఉండటం వల్ల ఆ గ్రామాల్లో ఏ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలు ఏ ఏ ఏ ప్రాంతాలు ఈ తుఫానికి బాగా ఎఫెక్ట్ అవుతాయి, ఎవరిని ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించాలనేది బాగా అవగాహన ఉన్నటువంటి వ్యవస్థ కాబట్టి సచివాలయ వ్యవస్థ బాగా పనిచేసింది. దానికి తోడు ప్రభుత్వ అధికారులు గైడెన్స్ని తీసుకుని పనిచేయటం వల్ల అంచేత ఈ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఈ సచివాలయ వ్యవస్థ ద్వారానే ఉద్దు మన mondha thupaan నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ఉపయోగపడిందని ప్రజలు అనుకుంటున్నారు. అదే సందర్భంలో సచివాలయ బిల్డింగ్స్ ఇవే ఉప షెల్టర్స్గా ఉపయోగించుకున్నారు. ఆ సచివాలయ బిల్డింగ్స్లోని ప్రజలను అక్కడికి తరలించారు. ఆ సచివాలయం ఉన్నటువంటి వ్యవస్థను వాడుకున్నారు. ఆ బిల్డింగుల పైన ఏర్పాటు చేసినటువంటి మైకుల ద్వారా అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఈ mondha thupaan ఎంత తీవ్రంగా ఉంటుంది, ఎటువంటి నష్టాన్ని కలిగిస్తుంది, ప్రజలు ఏ ప్రాంతంలో ఉన్నారో వారంతా సురక్షిత ప్రాంతాలకు ఎక్కడికి వెళ్ళాలి అని అనౌన్స్మెంట్ చేయటానికి, అందరినీ అలర్ట్ చేయడానికి ఉపయోగపడినటువంటి వ్యవస్థ సచివాలయంలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ను ఉపయోగించుకుని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ముందు చూపుతో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారో, ఆ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎంత ఉపయోగపడుతుందో ప్రజలు మరొక్కసారి తెలుసుకునేటువంటి అవకాశం ఈ mondha thupaan వల్ల తెలిసింది. అంతేకాదు, ఈ ప్రజలు మరింకెక్కడ జరిపించారు? గవర్నమెంట్ స్కూల్స్లోకి.
ప్రజలని సురక్షిత ప్రాంతాలు ఎక్కడ చేయించారు? షెల్టర్స్, ఈ thupaan షెల్టర్స్ ఎక్కడ పెట్టారు? గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పెట్టారు. ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారా బిల్డింగ్లను, పర్మనెంట్ బిల్డింగ్స్ను, పక్కా బిల్డింగ్స్ను కట్టడం వల్ల అది సాధ్యమైంది. అంటే ఎక్కడ బిల్డింగ్లు ఉన్నాయి తడుముకోవాల్సినటువంటి, నెత్తుక్కోవాల్సినటువంటి అవసరం లేకుండా తక్షణమే అందుబాటులోకి వచ్చినాయి. గవర్నమెంట్ బిల్డింగ్ బిల్డింగ్స్ ఆ స్థాయిలో ఉన్నాయి కాబట్టి. అంటే thupaan ఏ ప్రాంతాలు, ఏ జిల్లాల్లో అయితే తీవ్ర ప్రభావం చూపించిందో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ నాడు నేడు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు రూపురేఖలు మార్చినటువంటి ఆ స్కూల్స్ని ఇవాళ thupaan షెల్టర్స్గా ఉపయోగించడం జరిగింది. అక్కడ స్కూల్స్ని ఉపయోగించడమే కాదు, అక్కడ బాత్రూములు కూడా ఉన్నాయి. అంటే ఉపాధి ఇప్పుడు thupaan వల్ల ఏర్పడినటువంటి షెల్టర్స్ ప్రజలందరినీ అక్కడికి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు, సురక్షిత ప్రాంతాలకు తరలించి ఆ స్కూల్లో పెట్టినప్పుడు వారికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ అక్కడ ఏర్పాటు చేయడానికి ఈజీ అయిపోయింది. ఒక ప్రాంతాన్ని నుంచి ఒక ప్రాంతాన్ని తరలించడానికి ఈజీ అయిపోయింది. ఎక్కడున్నాయి సురక్షిత ప్రాంతాలు, ఎక్కడున్నాయి, ఏ బిల్డింగ్స్లో ఉన్నాయి, ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా, ఎవరిని ఎత్తుక్కోవాల్సి ఎక్కడున్నాయని ఎత్తుక్కోవాల్సిన అవసరం లేకుండా గవర్నమెంట్ బిల్డింగ్స్ని ఉపయోగించుకోవడానికి అవకాశం కలిగింది. అంటే ఇప్పుడు విజన విజనరీ ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారనే ప్రజలు అనుకుంటున్నారు. ysrcp పార్టీ ఆ విధంగా చెబుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారా స్కూల్స్ని రూపురేఖలు మార్చడం వల్ల thupaan షెల్టర్గా ఉపయోగించుకోవడానికి ఉపయోగపడినాయి. అలాగే సచివాలయ వ్యవస్థలు కూడా, బిల్డింగ్లు కూడా కట్టడం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు కట్టడం వల్ల ఈ రోజున ప్రజల యొక్క ప్రాణాలను కాపాడటానికి సచివాలయ బిల్డింగ్స్, సచివాలయ వ్యవస్థ నాడు నేడు ద్వారా మార్చబడినటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఉపయోగపడ్డాయని ysrcp పార్టీ చెబుతుంది. అది చూస్తే వాస్తవంగానే ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఏ విషయమైనా జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేకుండా, జగన్మోహన్ రెడ్డి గారి చర్చ లేకుండా ఏ పని జరగట్లేదని mondha thupaan ద్వారా తెలుస్తుంది. అంటే ప్రతి విషయంలోనూ చర్చనీయాంశమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థలు కారణంగానే ప్రజలకు ఏ విధమైనటువంటి ప్రాణ నష్టము జరగకుండా ఉపయోగపడుతున్నాయి అనేది చర్చనీయాంశంగా మారిపోయింది. ప్రజలంతా స్కూ అక్కడికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు, ఆ బిల్డింగ్లకి వెళ్ళి చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి స్కూల్స్ కట్టారా, ఈ బిల్డింగ్స్ కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఆశ్చర్యపోతున్నారట ysrcp పార్టీ నాయకులు చెప్తున్నారు. మరి చూడాలి chandrababu నాయుడు గారు మరి ఏం చేస్తారు. బోట్లు కా బోట్లు ఫిషర్మెన్స్ బోట్లకి ఫిషింగ్ హార్బర్స్ కూడా కంప్లీట్ చేస్తే ఫిషింగ్ బోట్లు, మత్స్యకారుల యొక్క బోట్లు ఏవి డ్యామేజ్ జరగకుండా ఆ ఫిషింగ్ హార్బర్స్ కంప్లీట్ చేయగలిగితే వారికి కూడా సురక్షితంగా ఉంటారు ఉంటాయి. అటువంటి ఏర్పాట్లు chandrababu నాయుడు గారు చేస్తారని, కంప్లీట్ చేస్తారని ఆలోచిద్దాం, ఆశిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.